డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V ప్రేక్షకులకి నమస్కారం అండి. ఈరోజు మనం భారతీయ సంప్రదాయంలో ఉండే కొన్ని విషయాల గురించి ముచ్చటించుకుందాం. ఈ యొక్క indian కల్చర్లో ఏమేం గ్రంథాలు వచ్చినాయి, ఎలా శాస్త్రాలు వచ్చినాయి అనే దాని గురించి సంక్షిప్తంగా మార్గాన్ని తెలియజేస్తున్నాం. అంటే ఏంటంటే దారి చూపించే వ్యక్తి మనం ఎక్కడన్నా ఒక ఇతర నగరంలో ఉన్నప్పుడు దారి చూపిస్తుంది, ఇటు వెళ్ళాలి అటు వెళ్ళాలి అని దారి చూపిస్తాడు. అతను కూడా మనతో పాటుగా మనం వెళ్ళేదాకా కూడా రాడు. ఎప్పుడైనా ఒకతను వస్తే ఆ దారి అయితే రావచ్చు, అది వేరే విషయం, కానీ జనరల్గా చూపించడం వరకు చేస్తాడు అనమాట. అలాగా ఈ భారతీయ శాస్త్రాల్లో ఉండేటువంటిది ఏముంది విషయం అనేది ప్రజలకి తెలియజేయాలి కనుక ఈ విషయాలు ఉన్నాయి అని చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. మనకి ఈ ఖగోళ విజ్ఞానము అనేటువంటిది ఉంది. ఇవి రెండు రకాలుగా ఉంటాయి. astrology అనే పేరుతోటి ఒకటి, astronomy అనే పేరుతోటి ఒకటి, రెండు ఉంటాయి. సరే, astrology అనేది సరే జాతకాలు ఇవి విభాగం తీసేద్దాం అక్కడి నుంచి. ప్రస్తుతం ఏంటంటే astronomy అనే దాని గురించి చెప్పుకుందాం. భారతీయులు అనేక శాస్త్రాల్లో కృషి చేశారు. మన భారతదేశంలో ఎన్ని శాస్త్రాలు వచ్చినాయి, ఎంత విజ్ఞానం ఉన్నది అని తెలుసుకున్నప్పుడు ఇదిగో నా దేశం ఇంత గొప్పది కదా అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది మనకి. మనకి దేశభక్తి పెరుగుతుంది, మనం ఎవరో మనకి తెలుస్తుంది, ఇంకా ప్రగతి పథంలో ఎలా ప్రయాణం చేయాలి అనేది కూడా తెలుస్తూ ఉంటుంది. అలాగే పాశ్చాత్యులు కూడా రకరకాల పరిశోధనలు చేస్తున్నారు, వాటన్నిటికీ స్వాగతం చెప్తున్నాం. పాత క్రొత్తల యొక్క మేలుగా కలయికతోటి మనం ఇతోధికంగా ప్రగతిని సాధిద్దాం అన్నమాట.
అయితే ఈ ఈ ఖగోళాన్ని astronomy అంటారు. అంటే కేవలం గ్రహాలు, గణితులు, నక్షత్రాలు, ఆకాశానికి సంబంధించిన విజ్ఞానం అన్నమాట. అది కూడా మన భారతదేశంలో ప్రాచీన కాలంలోనే ఉన్నది అని చెప్పడమే నా యొక్క అభిప్రాయం. వాళ్ళు ఎంతవరకు కృషి చేశారంటే, అంటే ఈ సాధనాలు ఏవి లేనప్పుడు, టెలిస్కోపులు కానీ ఇట్లాంటి సాధనాలు ఏవి లేని కాలంలోనే వాళ్ళు ఎక్కడెక్కడో ఉండి ఎన్నెన్నో పరిశోధనలు వాళ్ళు చేశారు. వాటి గురించి క్లుప్తంగా చెప్తాను అన్నమాట. సూర్య సిద్ధాంత అనే గ్రంథం ఉంది. అది క్రీస్తు శకం నాలుగు వందల డెబ్భై ఆరు ప్రాంతంలో రచింపబడింది. దీంట్లో నక్షత్రాలు ఎక్కడెక్కడ ఉంటాయి, గ్రహాలు ఎలా ఉంటాయి, గ్రహాల మధ్యలో దూరాలు ఎలా ఉంటాయి, వాటికి ఆకర్షణ శక్తులు ఉంటాయా ఉండవా, ఇవి ఎలా దానివల్ల ఆ ఎటువంటి ప్రయోజనాలు వస్తూ ఉంటాయి, ఆ గ్రహాల గ్రహాలు కూడా దూరాలు ఏంటి, ఎంత వేగంతో అవి తిరుగుతూ ఉంటాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా లోతుగా లెక్కల ద్వారా తేల్చారు. కేవలం కథలు వర్ణనలు కాకుండా గణితము ద్వారా వాడు సాధించారు. ఆ సూర్య సిద్ధాంత అనే గ్రంథం చూస్తే ఎవరికీ అర్థం కాదు, అంటే మనకెవరికి అర్థం కాదు, అది చదివితే అర్థం. దాంట్లో అన్నీ కూడా లెక్కలే ఉంటాయన్నమాట. లెక్కల టెస్ట్ తీసుకుని చూసామనుకోండి మనకేం అర్థం కాదు కదా, అది ఏమర్థం అవుతుంది, ఆ మ్యాథ్స్ తెలిసిన వాళ్ళకి అర్థం అవుతుంది కదా. అలా దాంట్లో మొదటి నుంచి చివరి దాకా ఆ పేజీలో అన్నీ లెక్కలు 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 అంటే గణితం ఉంటుందన్నమాట. అలా ఆ గ్రంథం చాలా ప్రామాణికమైనటువంటి గ్రంథంగా చెప్పబడుతూ ఉంటుంది. తరువాత క్రీస్తు శకం ఆరు వందల డెబ్భై ఎనిమిది అంటే శాలివాహన శకం ప్రకారం ఐదు వందల యాభై, అది మనం క్రీస్తు శకంలోకి మార్చుకుంటే ఆరు వందల డెబ్భై ఎనిమిది ప్రాంతం అవుతుంది. ఆ పద్ధతిలో అప్పుడు ఆర్యభట్టు అనేటువంటి ఒక మహనీయుడు అవతరించాడు. ఆయన ఆర్యభట్టు గణిత సూత్రాలు రాశాడు. దానికి ఆర్యభటీయము అని పేరు ఉన్నది. అందులో నూట ఇరవై ఒక్క సూత్రములు ఉన్నాయి. వాటి గురించి చాలా గొప్పగా చెప్తారన్నమాట. చాలా రహస్యాలన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. ఎల్లయార్యుడు అని ఆయన దానికి ఒక వ్యాఖ్యానము రాశాడు. అంటే కామెంటరీ అని అర్థం, వ్యాఖ్యానము అంటే. దానిలో ఆయన చెబుతాడనమాట, అతీంద్రియార్థ ప్రతిపాదకాని సూత్రాణ్యమూన్యార్య ఆర్యభటోదిత అని. దాంట్లో ఒక్కొక్క సూత్రానికి మనకి అర్థం కాని విషయాలు చాలా ఉంటాయి అని చెబుతాడు.
దానికి వంద గ్రంథాలతోటి మనం వ్యాఖ్యానం చేసుకోవాలి, అన్ని విషయాలు నిగూఢంగా ఉన్నాయి అని చెప్పి చెబుతూ ఉంటాడు వ్యాఖ్యానంలో. తరువాత కాలంలో భాస్కరుడు అనే ఆయన వచ్చాడు. ఆయనే భాస్కరాచార్యుడు అని కూడా పిలుస్తూ ఉంటాం. ఆయన లీలావతి అనే గ్రంథాన్ని రచించాడు. సహజంగా లీలావతి అనేసరికి ఒక స్త్రీ యొక్క పేరు అది. ఏమిటి లీలావతి అంటే ఒక కథ చెబుతారు చారిత్రకుడు. ఆ భాస్కరాచార్యుల వారికి ఒక కుమార్తె ఉండేదట. ఆమె ఏ కారణం చేతనో చిన్న వయసులోనే గతించింది. అప్పుడు ఆయన ఆమె యొక్క స్మృతి చిహ్నంగా తన గ్రంథ, ఆమె ఆ అమ్మాయి పేరు లీలావతి అనమాట. ఆ అమ్మాయి స్మృతి చిహ్నంగా తన యొక్క గ్రంథానికి లీలావతి అని పేరు పెట్టుకున్నాడు. ఈ లీలావతిలో కూడా చాలా విషయాలు ఉంటాయన్నమాట. వీళ్ళందరూ కూడా ఖగోళ విజ్ఞానంలో బాగా కృషి చేశారు కనుక వాళ్ళ పేర్లు అవన్నీ పరిశీలించి వాళ్ళ పేరుతోటి ఉపగ్రహాలకి మనం పెట్టుకుని మన భారతీయుల్ని మనం గౌరవిస్తున్నాం. మన భారతదేశంలో ఇలాంటి మహనీయులు ఉన్నారు అని చెప్పి ఒకసారి స్మరించుకుంటున్నాం. అందుకని ఆర్యభట అని, భాస్కర అని ఇట్లాంటివి మనం ఉపగ్రహాలకి పేర్లు పెట్టుకుని వాళ్ళని సముచిత రీతిలో గౌరవిస్తున్నాం. తరువాత కాలంలో వరాహమిహిరుడు అనే ఆయన కూడా ఈ ఖగోళ శాస్త్ర విషయాల్లో కొంత కృషి చేశారు. వీరు క్రీస్తు శకం ఒకటవ శతాబ్దంలో ఉజ్జయినిని ప్రధానంగా చేసుకుని విక్రమార్కుడు అనే రాజు పరిపాలించాడు. ఆయన ఆస్థానంలో ఉన్నారు. ఆయన ఆస్థానంలో ఉండేవాడు, నవరత్నాలని ఉండేవాడు. రత్నాలు ఎలా అయితే తొమ్మిది ఉంటాయో ముత్యము, మాణిక్యము, మరకతము, ఇంద్రనీలము, వైడూర్యము, గోమేధికం ఇలా ఉంటాయి. అలాగా తొమ్మిది మంది మహనీయులతోటి నా సభ ఉంటుంది అని భావించి ఆ విక్రమార్కుడు అనేటువంటి రాజు సభని ఏర్పాటు చేశాడు. అప్పుడు ఇది ప్రజలకి హాని కలిగించి ఇబ్బంది కలిగించేటువంటి దొంగల్ని వాళ్ళందరినీ కూడా పారద్రోలి క్రీస్తు పూర్వం యాభై ఎనిమిదో సంవత్సరంలో ఆయన ఒక శకాన్ని స్థాపించాడు. ఆయనలో ఏంటంటే మంచి లక్షణాలన్నీ ఉండేవి. పరోపకారము, దయ, ధైర్యము, స్థైర్యము, యుక్తాయుక్త వివేకము, ఇలాంటివన్నీ కూడా ఆయనలో అద్భుతంగా ఉండేవి మంచి లక్షణాలన్నీ.
ఎప్పుడైతే ఒక వ్యక్తిలో మంచి లక్షణాలన్నీ కూడా బాగా ఉద్భూతంగా ఉంటాయో అప్పుడు మనం ఆయన్ని గుర్తుపెట్టుకుంటాం అన్నమాట. అలా మహనీయుల పేర్లు చరిత్రలో నిలుస్తూ ఉంటాయి. అందుకని ఆయన చక్కగా పరిపాలన చేశాడు కనుక ఆ విక్రమార్కుడితో ఒక శకం ఏర్పాటైంది. ఆయన ఆస్థానంలో ఈయన ఉన్నాడు, వరాహమిహిరుడు. వీరు కూడా ఖగోళ విషయాల్లో రాశారు. బృహత్ సంహిత అనేటువంటి పేరుతోటి గ్రంథాన్ని రాయటం జరిగింది. ఆర్యభట్టు అంతకుముందు కాలంలోనే గణితానికి సంబంధించి రాశాడు. దాంట్లో నూట ఇరవై ఒక్క సూత్రాలు ఉన్నాయన్నమాట. వీరు కూడా బృహత్ సంహితలో అనేక విషయాలు చెప్పారు. అంటే భూగర్భ విషయాల గురించి కానీ, వృక్షముల గురించి కానీ, ఔషధుల గురించి, ఇలాంటి అనేక అనేక విషయాల గురించి, అలాగే ఖగోళానికి సంబంధించి వాయుమండలాలు, వీటి అనేక రకాలకి సంబంధించిన విషయాలన్నీ కూడా వారు బృహత్ సంహిత అనేటువంటి గ్రంథంలో తెలియజేయటం జరిగింది. ఈ రకంగా మన దేశంలో ఎంతోమంది మహానుభావులు వచ్చి వాళ్ళు ఈ శాస్త్రాలన్నింటినీ కూడా అభివృద్ధికి తీసుకొచ్చారన్నమాట. వైజ్ఞానిక విషయాలు ఎన్నింటినో కూడా వాళ్ళు తీసుకొచ్చారన్నమాట. మనం చూస్తూ ఉంటాం, ప్రాచీన కాలంలో కట్టిన కట్టడాలు కూడా కొన్ని కనిపిస్తూ ఉంటాయి మనకి. చాలా ఆశ్చర్యపోయేటట్టుగా, ఆధునికులకు కూడా మనకి ఆశ్చర్యాన్ని కలిగించేటట్టుగా వాళ్ళు ఎన్నో కట్టడాలు ఉన్నాయని చెప్పి మనం ప్రాక్టికల్గా చూస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా ఆ రోజుల్లో నిర్మాణానికి సంబంధించినటువంటి శాస్త్రాలన్నీ కూడా మన దేశంలో వచ్చినాయి అన్నమాట. చిత్రలేఖనం వచ్చింది, కవిత్వం వచ్చింది, ఇలాంటివి అనేకాలు కూడా నాట్యం ఇలాంటివన్నీ వచ్చినాయి అన్నమాట. ఇటీవల కాలంలోనే మన నాట్యశాస్త్రాన్ని గురించి క్లుప్తంగా చెప్పుకున్నాం. భారతీయుల యొక్క నాట్య కళ ఏంటి అనే దాని గురించి పరిచయంగా ఒక వీడియోలో చెప్పుకున్నాం అన్నమాట. విచిత్రం ఏంటంటే ఆ నాట్యశాస్త్రానికి యునెస్కో వాళ్ళు ప్రపంచంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపునిచ్చారు. ఆ సంస్థ వాళ్ళు నాట్యశాస్త్రం అద్భుతంగా ఉంది అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఆ యునెస్కో సంస్థ వాళ్ళు ఒక గుర్తింపును ఇచ్చి గౌరవించడం జరిగిందనమాట. అది కూడా మన భారతీయుల యొక్క గొప్పతనంగా చెప్పుకుని, ఇలా ఉంది కదా మన భారతదేశం అనుకుని, ఇంత మహనీయులు ఆవిర్భవించారు అనుకుని వాళ్ళ విజ్ఞానం అంతా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం అన్నమాట. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ గ్రంథాలు చాలా ఇక్కడ చెప్పేటువంటి వాళ్ళు ఎవరు కూడా లేరు. ఇవి చెప్పాలంటే ప్రత్యేకంగా కొన్ని విద్యాపీఠాలకి వెళ్ళాలన్నమాట. విద్యాపీఠాలు అని మన భారతదేశంలో కొన్ని ఉంటాయి. జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం నేను మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను అనమాట. ఆ విద్యాపీఠాల్లో ఈ విభాగం ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఈ విషయాలన్నీ కూడా మనం అధ్యయనం చేయవచ్చు. అట్లాగే హరిద్వార్లో కూడా పెట్టారనమాట. ఒక గురుకులంగా ఎవరైనా చేరవచ్చు.
ఆ విషయం చెప్పారు. పదేళ్ళు పన్నెండేళ్ల వాళ్ళని వేసేస్తే ఓ పదేళ్ళు పదిహేను ఏళ్ల పాటు అక్కడే వాళ్ళే వసతి అన్నీ ఇచ్చి నెలకి ఎనిమిది వేలు స్టైఫండ్ ఇచ్చి కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు. హీరాలాల్జీ అని ఉంటారు, వారితో కాంటాక్ట్ చేయవచ్చు. అలా చెప్పి ఇలా ఏంటంటే ప్రాచీన భారత కాలంలోనే అనేకమైన శాస్త్రాలు వచ్చినాయి, అవి మన భారతదేశానికి కీర్తిని తీసుకొచ్చినాయి అని మీకు తెలియజేయడం కోసం మాత్రమే ఈ విషయాన్ని చెప్తున్నాను. మరో విషయంతో మళ్ళీ ఇంకో వీడియోలో మిమ్మల్ని కలుస్తాను. స్వస్తి.